మీ అభివృద్ధిలోనూ మీ ఎదుగుదల నచ్చనటువంటి మీతో పాటే ఉంటారు. స్నేహితులని మీరనుకుంటారు. కానీ వాళ్లకు మీ అభివృద్ధి నచ్చక మీకు వ్యతిరేకంగా దిష్టి మాత్రమే కాదు, ఏమేం చేయగలరో వ్యతిరేక శక్తులతో చెయ్యడానికి తెగించారు. అందువల్లే మీరు ఇంతగా నష్టపోయారు.
ఇప్పుడు ఏం చేయాలయ్యా ఇంతకు ముందులాగా లాభం రావడానికి, మంచి జరగడానికి?
అయ్యా, దిగులు పడకండి. మన గజముఖ దిష్టి కవచాన్ని తీసుకుని అందులో ఉండే ఏనుగు కన్ను ఉన్న డాలర్ని క్రమంగా మీరు ధరించుకుని రండి. మిమ్మల్ని కలిసే శత్రువులైనా సరే వాళ్ళ యొక్క దుష్ట చూపులు, దుష్ట ఆలోచనలు మారి, అది మాత్రమే కాకుండా అందులో 5 పరిహారపు మూటలున్నాయి. అవి మీ కొట్టులో ఉన్న గల్లా పెట్టెలో ఆ కొట్టు చుట్టూ 4 శుక్రవారాలు ఒక అమావాస్య తిథిలో నిప్పులో వేసి కాల్చేయండి. అలాగే వాటితో పాటు ఒక సంపద నిధి ఉంది. అది మీ కొట్టులో ఉన్న దారబందరానికి తగిలించి ఉంచండి. అయ్యా, నేను చెప్పినట్టు మీరు చేశారంటే పోగొట్టుకున్న సంపదను పొంది కొత్త వినియోగదారులు, పాత వినియోగదారులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీరు తర్వాత లక్ష్యం వైపు ఎదుగుతారు. అంతగా పరిహార నిధి ఒక మంచి విజయాన్ని ఇస్తుంది.
Thanks Guruji.
నా పేరు నాగరాజ్ పట్టాభి. నాకు సిటీలో ఒక ట్రావెల్ ఏజెన్సీ ఉంది. నా ఆఫీసు ఎప్పుడు కూడా ఆన్లైన్, ఆఫ్లైన్ అని 24 అవర్స్ బిజీగానే ఉంటుంది. వర్కర్స్ పనులు చేస్తూనే ఉంటారు. అలా బ్రహ్మాండంగా జరిగిన బిజినెస్ ఏమైందో ఏంటో తెలియదు కానీ, ఎవరి దృష్టి తగిలిందో తెలియదు కానీ నా బిజినెస్ బోల్తా కొట్టింది. నేను ఆఫీసులో ఏ పని చేసినా సరే దెబ్బ మీద దెబ్బ. ఏం చేయాలో అర్థం కాలా. అప్పుడే ఒక విషయం నాకు గుర్తుకొచ్చింది. కొన్నాళ్ల క్రితం నా స్నేహితుడు ఆఫీస్కొచ్చాడు. వాడు నా ఆఫీస్ని అదోలా చూశాడు. ఎంత సంపాదిస్తున్నావు, ఎంత ఇన్కము, ఇది నీ ఆఫీసా అలాని నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఈ విషయం నాకు గుర్తుకొచ్చిన తర్వాతే ఇది కందృష్టి అని నాకు అర్థమైంది. ఆ దృష్టిని ఎలా తొలగించాలని ఆలోచిస్తున్నప్పుడే నాకు గజముగ దృష్టి కవచం గుర్తుకొచ్చింది. వెంటనే నంబర్ తీసి గురూజీకి ఫోన్ చేసి గజముగ దృష్టి కవచాన్ని కొన్నాను. ఆ కవచంలో 5 బస్తాలున్నాయి. 4 శుక్రవారాలు, ఒక్క అమావాస్య మధ్యాహ్నం 12 గంటలకి ఆఫీస్ని నా తలని చుట్టి నడి రోడ్డు మీద పెట్టి కాల్చాను. అంతేకాదు, అందులో ఇంకొక పసుపు రంగు బ్యాగు కూడా కనిపించింది. అది ఐశ్వర్యాన్ని తీసుకొచ్చే బస్తా అని చెప్పారు. దాన్ని వాకిట్లో కట్టమని చెప్పారు. నేను ఆ పని కూడా చేశాను. తర్వాత ఏనుగు కన్ను పొదిగిన డాలరు, దీన్ని తరచూ నా మెళ్ళో వేసుకున్నాను. ఈ పరిష్కారం చేసిన కొద్ది రోజుల్లోనే నా బిజినెస్ గొప్ప స్థాయికి ఎదిగింది. ఈ గజముగ దిష్టి కవచం వచ్చిన తర్వాత నా ఆదాయం ఎన్నో రెట్లు పెరిగాయి. బాగా లాభం వచ్చింది. నా పాత అప్పు మొత్తం ఇచ్చేశాను. ఇప్పుడు నా ఆఫీస్కి ఎవరొచ్చినా కంటి దృష్టి తగిలినా నాకేమీ కావడం లేదు. దీనంతటికీ కారణం గజముగ దృష్టి కవచం.